Welcome to Palnadu village style. మరి ప్రతి సోమవారం జరిగే వినుకొండ సంతలో 5-6 నెలలు పొట్టేలు పిల్లలు రేట్లు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మార్కెట్ వచ్చేసి పల్నాడు జిల్లా వినుకొండ మండలం, ఆంధ్రప్రదేశ్. ఈ వారం మార్కెట్కు సరుకు చాలా ఎక్కువగా రావడం జరిగింది. పొట్టేలు పిల్లల వ్యాపారం కూడా జోరుగా జరిగాయి. మరి రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతులు చూస్తున్నట్లయితే లైక్ చేయండి. మరి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఇక్కడ వచ్చేసి ఈ కట్ట వచ్చేసి 23 పిల్లలు వ్యాపారం అయితే అయిపోయింది. జత వచ్చేసి 12,600, ఒక్కో పిల్ల వచ్చేసి 6,300కి అయితే సేల్ అయిపోయినాయి. మొత్తం 23 పిల్లలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి 1,30,000 వ్యాపారం అయితే అయిపోయింది. అది అక్కడైతే కొనుక్కున్నారు, వ్యాపారం అయితే అయిపోయింది. మొత్తం పిల్లలు ఇవి వచ్చేసి 5 నెలలు 6 నెలలు పిల్లలు వచ్చేసి 5 మంత్ 6 మంత్ పిల్లలు 1,30,000 మొత్తం కట్ట వచ్చేసి. పిల్లలు వచ్చేసి 23, 23, 1,30,000కి అయితే వ్యాపారం అయితే అయిపోయింది. పిల్లలైతే ఇంకా గాడీలో ఎక్కిస్తున్నారు. పిల్ల వచ్చేసి 6,300, 6,300. జత వచ్చేసి 12,600 వ్యాపారం అయితే అయిపోయింది. ఇక్కడైతే ఈ బాబాయ్ గారు అనేది కొనుక్కున్నారు. మొత్తం వచ్చేసి 23 పిల్లలు వచ్చేసి.
నా మాటిని బాబాయ్ 15,000 అంటే అప్పుడు అదిరింది బాబాయ్. పాని నా మాటిని, పాని నా మాటిని. ఎవరు వచ్చి అడిగారు బాబాయ్? ఎన్నా నువ్వు పాని నా మాటిని.
మరి వ్యాపారం అయితే నడుస్తుంది ఇక్కడ వచ్చేసి. మరి ఎన్ని పిల్లలు అడుగుతున్నారో చూద్దాం, ఎంత రేటు చెప్తున్నారో.
అయ్యో, ఈ రెండు 15,000 అంట.
జత 15,000, జత 15,000 చెప్తున్నారు చెప్పటం.
ఈయనంటాడు దుడ్డు కాలు వచ్చి నేను ఏరుతున్నా బాబా, నేను బాగా తెలుసా మనకు బాగా తెలుసా?
జత 15,000 చెప్పటం అయితే మరి ఎంత అడుగుతున్నారో మరి.
నువ్వు నా మేము పెట్టి మెలకొని పక్కకి వెళ్ళు, రేపు వచ్చి నన్ను అడుగు బాగలేదంటే. నువ్వే అనుకోని పిల్లలు నన్నంటే
జత అయితే అయిపోయినాయి. జత వచ్చేసి 15,000, ఒక్కో పిల్ల వచ్చేసి 7,500. బాబాయ్ గారు చెప్పటం 16,000 చెప్పారు. జత చెప్పటం 16,000 చెప్పారు. 15,000 మీద అయితే సేల్ అయిపోయినాయి జత. మనీ అయితే ప్లే ఇస్తున్నారు.
15,000. అప్పుడు పిల్ల వచ్చేసి 7,500. మొత్తం 6 నెలల పిల్లలు ఇవి వచ్చేసి మొత్తం 20 పిల్లలు ఉన్నాయి. 20 పిల్లలు అనేది జత 13,000. జత అయితే 13,000 అయితే వ్యాపారం అయింది. అక్కడైతే మనీ కడుతున్నారు. పిల్ల వచ్చేసి 6,500 అయితే సేల్ అయిపోయినాయి. ఒక్కొక్క పిల్ల 6,500. ఈ 5 months 6 months పిల్లలు వచ్చేసి వ్యాపారం అయితే అయిపోయినది. పిల్ల వచ్చేసి 6,500, 6,500కి సేల్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఒక కట్టు ఉంది. మొత్తం 19 పిల్లలు ఉన్నాయి. 19 పిల్లలు జత వచ్చేసి 15,000 చెప్తున్నారు. 13,200కైతే అడుగుతున్నారు. 14,500 అయితే వ్యాపారం అయితే ఇస్తానంటున్నారు వీళ్ళైతే.
నాలుగైదు సందాలు నాలుగు ఉరువులు కాదు. 30 పిల్లలు ఏరకొచ్చిన పిల్లలు చూడెట్టుడు. పిల్ల పిల్ల సోదరే లేకుండా ఉంది. ఏ పిల్ల పిల్ల
ఇవి 6 month పిల్లలు వచ్చేసి 6 month మొత్తం 19 పిల్లలు ఉన్నాయి.
ఏ పిల్ల పిల్ల దగ్గర చూసుకో, మొత్తం సరిపోతుంది. 2 నెలలు చాలు మేపేవాడికి.
వచ్చేసి 19 పిల్లలు ఉన్నాయి.
గట్లాలు ఉండే తేలదానికి
13,200 మీద అయితే అడుగుతున్నారు. 14,500 మీద అయితే ఇస్తామంటున్నారు జత వచ్చేసి.
ఏలే.
ఇక్కడ వచ్చేసి 8 పిల్లలు ఉన్నాయి. ఏం రేట్లు అన్నా, ఏం చెప్తున్నారు ఇవాళ? 13 జత 13.5 జత అయితే 13.5 చెప్తున్నారు. ఇవి 6 month పిల్లలు వచ్చేసి 6 month పిల్లలు ఇవి వచ్చేసి. ఇక్కడైతే ఇప్పుడు వచ్చేసి మొత్తం కట్ట 19,000 సేల్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి వ్యాపారం అయితే అయిపోయినాయి. ఆ జత వచ్చేసి 11,900. ఒక్కొక్క పిల్ల వచ్చేసి 5,450 అయితే సేల్ అయిపోయినాయి. మొత్తం 19 పిల్లలు ఉన్నాయి. తీసుకున్న వాళ్ళైతే ఇక్కడ ఇతను ఏ ఊరు బాబా?
మాది బొద్దుకొరపాడు. బొద్దుకొరపాడు.
మొద్దుకూరుపాడా? ఏ మేపుకోవడానికేనా? Okay okay okay. ఎంతమంది, ఒక్కళ్ళేనా ఇద్దరా? ఇందులో ఇద్దరున్నారా? ఇందులో అయితే ఇద్దరైతే కొనుక్కున్నారు. వ్యాపారం అయితే అయిపోయింది. 11,900 జత వచ్చేసి. పిల్ల వచ్చేసి 5,450, 5,450.
ఎవరైనా డాక్టర్ అయింది ఎవరైనా
ఇక్కడ వచ్చేసి 17 పిల్లలు ఉన్నాయి కట్టలో వచ్చేసి. ఇవి 6 month పిల్లలు.
13.5 చెప్తున్నా.
ఏం చెబుతున్నావు?
13.5.
13.5. జత వచ్చేసి 13,500 జత వచ్చేసి. పిల్ల వచ్చేసి
6,250.
6 ఎంత
250. 6,250 పడిలా.
పిల్ల వచ్చేసి 6,750.
6,750.
వ్యాపారం అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు అంటున్నారు.
17 పిల్లలు ఇవి వచ్చేసి కట్ట 6 month 5 month పిల్లలు వచ్చేసి మా వ్యాపారం అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నారు. వ్యాపారం అయితే రసవత్తంగా జరుగుతుంది. పెద్ద అయితే మంచి సీనియర్ మోస్ట్. వ్యాపారం అయితే కిందిని మిందిని చేసి అడుగుతుండు. రసవత్తంగా జరుగుతుంది పోటీ బేరం. ఈ పిల్లలు వచ్చేసి మరి ఎంత అడుగుతున్నారు అనేది.
ఒక మాట అడగమని, ఒక మాట అడిగితే అయిపోద్ది అన్న. నేను నా వల్ల కాదు. నువ్వు నచ్చితే అడుగు, 600 పోతావా లేదా? పట్టుకోనా?
ఫ్రెండ్స్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి పోటీ వ్యాపారం అనేది 14,400 అయితే బేరం అయితే తెగిపోయింది. ఈ బాబాయ్ గారు అయితే తీసుకున్నారు. మొత్తం 30 పిల్లలు ఉంటాయి. ఇవి వచ్చేసి 30 పిల్లలు 14,400 పోటీ వ్యాపారం అయితే అయిపోయింది. 14,400 జత వచ్చేసి. పిల్ల వచ్చేసి 7,200 వ్యాపారం అయితే తెగిపోయింది. ఆ బాబాయ్ గారు అయితే కొనుక్కున్నారు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి మొత్తం కట్ట వచ్చేసి 54 పిల్లలు ఉన్నాయి. 54 పిల్లలు చెప్పడం 13,000 చెప్తున్నారు కట్ట మీద. వ్యాపారం అయితే వాళ్ళు 10,500కి అయితే అడుగుతున్నారు. వ్యాపారం అయితే సస్పెంట్లో ఉంది. అట్లా వ్యాపారం అయితే నడుస్తుంది. ఆ చివరి వచ్చేసి మరి ఎంతకు దిగుతుంది అనేది చూద్దాం. ఈ మొత్తం ఇవి వచ్చేసి 54 పిల్లలు ఉన్నాయి. 13,000 చెప్తున్నారు జత చెప్పటం. మరి ఎంతకు దిగుతుంది అనేది, ఎంతకు అడుగుతున్నారు అనేది చూద్దాం. మరి ఇక్కడైతే పోటీ బేరం అయితే నెలకొంది. 14,000 14,400 అయితే కోసుకోమంటున్నారు. 14,000 అయితే అడుగుతున్నారు. పోటీ బేరం అయితే నెలకొంది. ఇక్కడ వీళ్ళు వచ్చేసి వీళ్ళు అడుగుతున్నారు ఎంత
వస్తావా?
క్యాష్ భారం అయితే ఇస్తానంటున్నాడు. ఇంటి దగ్గరికి అయితే రమ్మంటున్నారు, ఇవ్వనంటున్నారు.
నువ్వు తెచ్చిచ్చావు, నువ్వు తేవటం మేము తీసుకోవడం అయ్యే పనులు.
14,000
కారం పుల్లు పోలే
14,000 జత మీద. ఫ్రెండ్స్ మరి 14,000కి అయితే సేల్ అయిపోయినాయి. మా డబ్బులు కాడ ఏంటంటే వాళ్ళంటే ఇంటి దగ్గరికి రమ్మన్నారు, వీళ్ళే ఇక్కడికి కట్టమంటున్నారు. దాని కాడ పేచిపడి ఇప్పుడైతే ఇంటి దగ్గర సగం సగం అయితే ఇస్తున్నారు. ఎంత ఇస్తున్నారు అనేది దాన్ని బట్టి వ్యాపారం అయితే ఇస్తారు. అయిపోయింది వ్యాపారం అయితే అయిపోయింది. జత 14,000 సగం కట్టి ఇంటి దగ్గర ఇస్తామంటున్నారు వాళ్ళు వచ్చేసి.
ఒక 20,000 ఎంతో కడతారు మొత్తానికి. దానికాడే పేషీ పడదు వ్యాపారం అయితే.
19 పిల్లలు అంతేలే.
మొత్తం అయితే 30,000 20,000 ఇచ్చి ఉంటారు. 20,000 ఇచ్చి ఉంటారు మొత్తం. 30,000
50 రూపాయలు.
30,000 ఇచ్చారు ఇక్కడైతే ఫ్రెండ్స్. మరి ఇక్కడైతే 30,000 కట్టారు. అక్కడ పోయిన తర్వాత మిగతా క్యాష్ ఇస్తా ఉంటున్నారు. 1,40,000 మొత్తం, 1,40,000 ఈ పిల్లలు వచ్చేసి. వ్యాపారం అయితే నడుస్తుంది, వ్యాపారం అనేది నడుస్తుంది ఇక్కడ వచ్చేసి.
నీ పిల్లలు ఇచ్చేది 10,000కి ఇచ్చే పిల్లలు దొడ్లోని ఇట్లేదు, దొరలోని ఇట్లేదా? పోయా ఆడు కొనుక్కోపోయా.
10,000కి అయితే అడుగుతున్నారు. 11,000 చెప్తున్నారు. చెప్పటం 10,000కి అడుగుతున్నారు.
10,000కు దొడ్లోని ఇట్లేదా?
చెప్పటం 11,000, 10,000కి అయితే అడుగుతున్నారు. జత వచ్చేసి
పట్టుకొని ఎందుకు
12,400 మీద అడుగుతున్నారు. 12,600 అయితే చెప్తున్నారు. 200 డిఫరెన్స్ ఉంది. జత వచ్చేసి 12,600 చెప్తున్నారు. వాళ్ళు అడగటం జత 12,400. 200 డిఫరెన్స్ ఉంది వచ్చేసి.
అది కాదా ఆ పిల్లలు కొనేది ఏంది? అది కాదు, ఆ పిల్లకు అక్కడ పిల్ల అయితే చెప్తున్నా 500 మీద దాకా పెట్టు.
12,400. 12,400 సేల్ అయిపోయినాయి. 12,400. 17 పిల్లలు, 17 పిల్లలు 12,400. ఒక్కోటి వచ్చేసి 6,200 పిల్ల వచ్చేసి. వ్యాపారం అయితే అయిపోయింది. ఈ అన్నోళ్ళే. అన్న ఏ ఊరన్నా?
పోలేపల్లి.
పోలేపల్లి మేపుకోవటానికేనా? ఓకే, మాచర్ల దగ్గర పోలేపల్లి వచ్చేసి.
ఇది ఈడ రైలు దొనకొండ,
ఇక్కడ దనకొండ
దొన్నకొండ ఈడ పోలేపల్లి.
ఇక్కడ ఒకటి ఉందా?
మాచర్ల కాడ కాదు.
మాచర్ల కాడ కదా. మాచర్ల కాడ కాదంటే ఇక్కడ వినకొండ దగ్గర ఉందంట, దనకొండ దగ్గర అంట, మా మార్కాపురం దగ్గర. వీళ్ళైతే మొత్తం మేపుకోవటానికి వ్యాపారం అయితే అయిపోయింది.